తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. బాబు బెయిల్ పైన ఉన్నాడట, మరి జగన్ దేనిపైన ఉన్నాడు? విషయం ఏంటి అంటే, తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. సుదీర్ఘమైన ప్రెస్ మీట్, సుమారుగా రెండు గంటల పైమాటే. ఆ ప్రెస్ మీట్లో మనం దాని అంతా గురించి మాట్లాడుకోలేము, కానీ కొన్ని bullet points. So first first హాఫ్లో ఆయన ఏంటి అంటే క్రెడిట్స్ అప్పుల మీదే మాట్లాడారు. సరే, ఈ అప్పుల గురించి రెగ్యులర్గా మాట్లాడుకుంటూ ఉంటాం, కానీ ఇప్పుడు ప్రధానంగా ఏపీ స్టేట్ మొత్తం కూడా దేని చుట్టూ నడుస్తుందంటే Liquor Scam. సో ఈ Liquor Scam పైన ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు రెస్పాన్స్ ఇస్తారు. అందు గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ ఉంటే మొత్తానికి దాని గురించి మాట్లాడారు. సో దానికి ముందు కూడా కొన్ని అంశాలు ఏదైతే ఈనాడు గురించి కావచ్చు, ఆంధ్రజ్యోతి గురించి కావచ్చు, ఏదో టిష్యూ పేపర్ అన్నారు, వేస్ట్ పేపర్ అన్నారు, ఏ చెప్పుకొచ్చారు. సరే, అంటే సాక్షి కానీ ఎట్లా ఉంటుంది అంటే పర్ఫెక్ట్ న్యూస్ అనమాట, ఉన్నది ఉన్నట్టుగా రాస్తారు. ఎట్లాగంటే నారాసుర రక్త చరిత్రలాగా పర్ఫెక్ట్గా రాస్తారని దాని యొక్క ఉద్దేశం అనుకోవచ్చు. సరే, ఇవన్నీ ప్రక్కన పెడితే ప్రధానంగా లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారంలో అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఛాలెంజ్, ఒక సవాల్ విసిరారు చంద్రబాబు గారికి. మీరు ఈ స్కామ్ నిజంగా జరిగిందని నిరూపించగలరా అని చెప్పేసి. చాలా గట్స్ ఉండాలి ఆ మాట అనాలంటే. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ గట్స్ ఉన్నాయి, డౌటే లేదు. ఎందుకంటే ఎన్నికలకు ముందు కూడా చూడండి, నేను మంచి చేస్తేనే నాకు ఓటేయండి, లేకపోతే లేదని చెప్పేసి అన్నారు. ఆ గట్స్ ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. సరే, ప్రజలు ఇచ్చిన తీర్పు అది వేరే విషయం. కానీ ఇక్కడ ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన అంశంలో కొన్ని బ్రాండ్లు చూపించారండి జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటి ఏదో సుమో అంట, ఏదో గుడ్ ఫ్రెండ్స్ అంట అని చెప్పేసి కొంచెం చూపించారు. ఈ బ్రాండ్లు ఎక్కడైనా ఉన్నాయా అని చెప్పేసి అన్నారు. రైట్, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల్సింది ఇంకోటి కూడా ఉంది. బూమ్ బూమ్ అనేది మీరు ఎక్కడైనా విన్నారా అని చెప్పేసి కూడా అడిగితే బాగుండేదేమో. అయితే ఇక్కడ ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు చూపించేది ఏంటి అంటే, ఈ పేరు ఊరు లేని బ్రాండ్లు వచ్చినాయి అనేది ఆయన చూపించాలనుకున్నారు. రైట్, చీప్ లిక్కర్లో బ్రాండ్లు ఉండవు. చీప్ లిక్కర్ అన్న తర్వాత ఎప్పుడు ఏదో ఒకటి మారుతూ ఉంటాయి. కానీ మిగతా బ్రాండ్స్ ఉంటాయి కదా, మినిమం అంటే యావరేజ్ బ్రాండ్లు కూడా ఉంటాయి. అక్కడ నుంచి బ్రాండ్లు ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎంసీ కావచ్చు, మ్యాన్షన్ హౌస్ కావచ్చు, ఇంపీరియల్ బ్లూ కావచ్చు, రాయల్ ఛాలెంజ్ కావచ్చు, రాయల్ స్టాగ్ కావచ్చు, ఇవన్నీ కూడా యావరేజ్ బ్రాండ్లు. ఈ యావరేజ్ బ్రాండ్లు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కూటమి గవర్నమెంట్లో యావరేజ్ బ్రాండ్లు ఉన్నాయి. అట్ the same time ఈయన చెప్పిన సుమోనో, గుడ్ ఫ్రెండ్స్ ఎట్సెట్రా అవి చీప్ లిక్కర్లు. ఆ చీప్ లిక్కర్లు ఎప్పుడు కూడా మారిపోతూ ఉంటాయి, దాన్ని ఎవరు పట్టించుకోరు. కానీ ఆ బ్రాండ్స్ అనేవి మాత్రం లేకుండా చేసింది ఎవరు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కింగ్ఫిషర్ బీరు, లేకపోతే నాకౌట్ బీరు, ఫైవ్ థౌజండ్ బీరు, ఇవన్నీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో లభిస్తున్నాయా లేదా అనేది చూడండి. ముఖ్యంగా మద్యం సేవించే వాళ్ళకి తెలుస్తుంది కదా. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బ్రాండ్లు చూడండి, బూమ్ బూమ్ బీర్లు, కింగ్ఫిషర్లు కానీ ఇంక వేరే ఇతరత్ర బీర్లు ఏడైనా దొరికాయా? లేదు. నెక్స్ట్ బ్రాండ్లు బ్రాండ్లు ఎక్కడైనా సరే ఆంధ్రప్రదేశ్లో దొరికాయండి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో? మరి అదే జరిగితే పక్క రాష్ట్రాల నుంచి మద్యం కొనుక్కొని మరీ దొంగ రవాణా చేయవలసిన అవసరం ఎవరికి ఉంటుంది? దానికోసం స్పెషల్ పోలీస్ ఆఫీసర్లను చెక్ పోస్టుల్లో బోర్డర్ల దగ్గర పెట్టింది ఎవరు? ఎందుకు పెట్టారు? కేవలం మద్యం గురించే కదా. మరి ఎందుకు తెచ్చుకుంటున్నారు పక్క రాష్ట్రం నుంచి అని ఆలోచన చేశారా? మన దగ్గర ఫుడ్ బాగుంటే హోటల్కి వెళ్ళి ఎవడ తిండగా ఇంట్లో బాగుంటే. సో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఏం చేశారంటే ఉక్కిరి బిక్కిరి చేసేసారు. తాగినా దిగినా ఇక్కడే, అంతేగాని నువ్వు బయటికి వెళ్ళి పక్క రాష్ట్రం నుంచి తెచ్చుకుంటే బాగోదు అనే తరహాలో బలవంతాన సస్తే చావు లేదు తాగాల్సిందే అన్నట్టుగా ఆ బ్రాండ్లు పెట్టి తాగిచ్చారు. ఇప్పుడు అది కాకుండా ఈయనేం చేస్తున్నారు, చీప్ లిక్కర్ బ్రాండ్లు చూపించుకొచ్చి అంటున్నారు. యాక్చువల్గా ముందు బాబులు మీకు తెలుసు కదా, తాగే వాళ్ళకి నేను చెప్తున్నా, చీప్ లిక్కర్లో ఎప్పుడు కూడా ఒకే బ్రాండ్లు ఉండవు, మామూలుగా బ్రాండింగ్ మందులకు మాత్రం ఉంటాయి రెగ్యులర్గా. అయితే ఇక్కడ ఆదాయాల పరంగా అసలు స్కాముల పరంగా ఈయన మాట్లాడుకొచ్చారు. స్కాములు అసలు ఏమీ జరగలేదు, ధనుంజయ రెడ్డి అమాయకుడు, అలాగే ఇంకొక అతను ఎవరు కృష్ణమోహన్ రెడ్డి, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి అమాయకుడు, అసలు వాళ్ళకేం సంబంధం అని చెప్పేసి అన్నారు. బాలాజీ గోవిందప్పకేం సంబంధం అన్నారు, ఆయన ఏదో మల్టీ గ్రూప్స్కి సంబంధించిన డైరెక్టర్ అట అన్నారు. Okay right. So అలాగే కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, అతనికేం సంబంధం, అసలు అతనికి ఏమి సంబంధం లేదు, ఆయన కూడా కింగ్ పిన్ అని చెప్పేసి ఇందులో ఇన్వాల్వ్ చేశారు. At the same time Kesineni Chinni, Vijayawada M P Kesineni చిన్నికి ఈయనకి బిజినెస్ పార్ట్నర్సు అని అని చెప్పేసి మరలా అదొక కథ. సో ఈ విధంగా చెప్పుకొచ్చే చెప్పుకొచ్చారు. వీటితో పాటుగా ఇంకొన్ని ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయి. పోలీస్ అధికారులు, ఐపీఎస్లు ఈ విధంగా వాళ్ళని టార్గెట్ చేసి డీజీ స్థాయి అధికారులను ఈ రకంగా చేశారని చెప్పేసి అన్నారు. మరి ఎందుకు టార్గెట్ చేశారు ఏంటి, అసలు నిజంగా టార్గెట్ చేశారా లేకపోతే ఎవిడెన్స్లు ఉన్నాయా, ఇవి కూడా ఆలోచించాలి. అండ్ మోర్ ఓవర్ చాలా కీ పాయింట్ ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి బెవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ ఎండీగా చేసింది ఎవరండి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో? వాసుదేవరెడ్డి. ఇదే వాసుదేవరెడ్డి అసలు ఎక్కడా కూడా ఎటువంటి అక్రమాలు అవినీతికి పాల్పడలేదు. సో ఆయన్ని కావాలని బెదిరించి బ్లాక్మెయిల్ చేశారు, చేసి వాళ్ళకి కావాల్సి వచ్చినట్టుగా రిపోర్ట్ తయారు చేయించుకొని ఆ తర్వాత ఎన్ఓసి ఇచ్చారని చెప్పి చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. నాకు వచ్చిన డౌట్ వచ్చింది, ఎన్నికల ఫలితాలు వెలువడిన వెంటనే Vasudevareddy computer, hard disk, laptop తీసుకొని వెహికల్లో పారిపోతూ ఉండగా ఆయన్ని పట్టుకున్నారు. ఇది గుర్తుందా? మరి అప్పుడే అసలు వాళ్ళు ప్రభుత్వం పోయింది, ప్రమాణ స్వీకారం కాలేదు, ఈలోపే ఈ విధంగా సర్దేసుకుంటున్నారు అని అంటే ఏం జరిగిందంటారు? ముందే Chandrababu Naidu గారు ఇట్లా ప్లాన్ చేస్తారా, లేకపోతే అతను ఎందుకు పారిపోతున్నాడు, అవన్నీ తీసుకొని ఎక్కడ దాచేద్దామని?
సో ఇక్కడ ఎవిడెన్స్ లేకుండా ఏమీ జరగవు. ఎవిడెన్స్ ఉంటేనే కదా కోర్టులు ఏమీ చూడకుండా ఎట్లా పడితే అట్లా చేయరుగా జడ్జిమెంట్లు ఇది. సో ఇక ఈ లిక్కర్కి సంబంధించిన వ్యవహారాలు మీకు ఒక పోస్ట్ చూపిస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేసింది. ఆ పోస్ట్లో ఏంటి అంటే ఎవరి హయాంలో ఎంత ప్రొడక్షన్ వచ్చింది, ఏం జరిగింది, ఏంటి అనేది చూడండి. ఇక్కడ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టీడీపీ ప్రభుత్వ హయాంలో మద్యం విక్రయాలు ఆదాయం, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు YSRCP ప్రభుత్వ హయాంలో మద్యం విక్రయాలు ఆదాయం. ఇక్కడ చూసుకున్నట్లయితే పద్నాలుగు పదిహేనులో ఇక్కడ ఇది మద్యం కేసుల విక్రయాల కోట్లల్లో రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది, బీర్లు ఒకటి పాయింట్ ఏడు, ఇక ఆదాయం సింపుల్గా తీసుకుందాం పదకొండు వేల నాలుగు వందల ఎనభై రెండు. ఇక్కడ ఆదాయం ఎంత? పదకొండు వేల ఆరు వందల ఎనభై రెండు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. సో ఇక్కడ ఇక్కడ చూడండి రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది, మూడు పాయింట్ సున్నా ఎనిమిది, రెండు పాయింట్ ఒకటి రెండు, పెరిగిందా తగ్గిందా? రెండు. ఇక్కడ మూడు పాయింట్ సున్నా ఆరు, ఇక్కడ ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు, ఇక్కడ సున్నా పాయింట్ ఐదు ఏడు, ఇక్కడ ఒకటి పాయింట్ ఏడు ఐదు, ఇక్కడ పన్నెండు వేలు, ఇక్కడ పదిహేడు వేలు. అంటే ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ ఎంత ఉందండి? వన్ పాయింట్ సెవెన్ ఫైవ్. ఇక్కడ ఎంత ఉందండి? జీరో పాయింట్ ఫైవ్ సెవెన్. అంటే దీనిలో మూడో వంతు ఉంది. ఇక్కడ ఆదాయం చూడండి, ఇది పన్నెండు వేలు, ఇది పదిహేడు వేలు, అంటే ఇంచు ఇంచుమించు పద్దెనిమిది వేల కోట్లు. ఇక్కడ ఎందుకు ఇంత డిఫరెన్స్ ఉంది? ఒకటి కోవిడ్, కోవిడ్ వలన ఇక్కడ సేల్స్ పడిపోయింది. అప్పుడు అంటే షాప్స్ తీయకూడదు కదా, లాక్డౌన్. సో దానివల్ల ఇక్కడ సున్నా. కానీ మూడు వంతులు తక్కువ సేల్ అయినా ఇక్కడ ఆదాయం ఎంత పెరిగింది? నెక్స్ట్ పదహారు పదిహేడులో మూడు పాయింట్ మూడు రెండు, రెండు పాయింట్ ఆరు మూడు, ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది, సున్నా పాయింట్ ఎనిమిది రెండు. ఇక్కడ ఎంత వచ్చిందండి ఆదాయం? పదమూడు వేల ఐదు వందల ఎనభై ఒకటి. ఇక్కడ ఇరవై ఒక్క వేల ఐదు వందల నలభై తొమ్మిది. సేమ్ ఇక్కడ అదే కోవిడ్ ఇంపాక్టు, కానీ ఆదాయం విపరీతంగా పెరిగింది. ఎట్లా పెరిగింది? అధిక ధరలు. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గానే చెప్పారు షాక్ కొట్టేలాగా ఉంటుంది అని. అయితే నిజంగా మీరు బ్రాండెడ్ మందులు పెట్టి షాక్ కొట్టేలాగా ధరలు పెట్టినా ఎవరు దాని గురించి మాట్లాడేవాళ్ళు కాదు. ఆ పిచ్చి మందులన్నీ పట్టుకొచ్చి అసలు దాని ఊరు పేరు తెలియదు, అసలు ఆ ఊరు ఆ బ్రాండ్ల పేర్లు కూడా ఇవాళ ఉండదు, రేపు ఉండదు, రేపు ఉండదు, రేపు సాయంత్రానికి కూడా ఉండదు. పోనీ ఆ పేర్లు కూడా ఎవడో తెలియదు, ఆ తాగేవాడు కూడా తెలియదు ఆ పేర్లు, ఆ రకంగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ పదిహేడు పద్దెనిమిదిలో చూడండి మూడు పాయింట్ ఆరు సున్నా, ఇక్కడ రెండు పాయింట్ రెండు ఏడు పదిహేను వేల కోట్లు, ఇక్కడ ఇరవై మూడు వేల కోట్లు. మరలా ఇక్కడ సేల్స్ వచ్చేసి ఇందులో దానికంటే తక్కువే. ఇక్కడ టూ పాయింట్ సెవెన్ సెవెన్, ఇక్కడ పదిహేడు వేల మూడు వందల నలభై ఒకటి, ఇరవై ఐదు వేల కోట్లు. సో ఎందుకు వచ్చింది మరి? ఎవరు అధికంగా ధరలు పెట్టేసి అమ్మేశారు? మరలా ఇక్కడ మార్జిన్లు ఎవరికి ఉంటాయి? సో ఇక్కడ అసలు ప్రభుత్వం అమ్మినప్పుడు ఎవరు ఏ విధంగా లంచాలు ఇస్తారు, లంచాలు ఇవ్వాల్సిన అవసరం ఏముంటుంది? అదే ప్రైవేటీ దళారీలు కనుక అమ్మితే అప్పుడు ఖచ్చితంగా లంచాలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే ప్రయత్నం.
సో మేము ప్రభుత్వం నుంచి పారదర్శకంగా అమ్మాం కాబట్టి ఎవరికి ఈ ముడుపులు చెల్లించాల్సిన అవసరం ఉంటుంది, ఎవరు ఎందుకు చెల్లిస్తారు అని చెప్పేసి అన్నారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఒకటి ఉంది. ఇన్ని చెప్పారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్కదానికి మాత్రం సమాధానం చెప్పాల. లిక్విడ్ క్యాష్లోనే ట్రాన్సాక్షన్స్ ఎందుకు జరిగినాయి? డిజిటల్ పేమెంట్ ట్రాన్సాక్షన్స్ గురించి, లిక్విడ్ క్యాష్ ట్రాన్సాక్షన్స్ గురించి ఒక్క మాట కూడా ప్రస్తావించాల. ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా. అది కూడా సమాధానం చెప్పుంటే బాగుండేదేమో బహుశా. అట్లాగే ప్రధానమైన అంశం మరొకటి, Chandrababu Naidu గారు బెయిల్ పైన ఉన్నారు, అదిగో ఆయన అక్కడ స్కిల్ స్కామ్లో సంతకాలతో సహా ఉన్నాయి అని అని చెప్పి చెప్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద, సారీ Chandrababu Naidu గారు బెయిల్ పైన ఉన్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు దేనిపైన ఉన్నారు? ఆయన బెయిల్ మీద లేరా? ఇప్పటి వరకు వాయిదాలకు వెళ్లకుండా బెయిల్ పైనే ఉన్నారు అని చెప్పేసి అసలు ఆయన మీద కేసులు లేవా? ఆయన పదహారు నెలలు జైలు శిక్ష అనుభవించారు కదా, ఎందుకున్నారు? పోనీ ఫ్రాడ్ కేసులే అనుకుందాం, ఫ్రాడ్ కేసులైనా మరి వెళ్ళి కొట్టేపించుకోవచ్చు కదా, లేదు నేను నిర్దోషిని చెప్పేసి నిరూపించుకోవాలి కదా. అంతెందుకు, ఆ జనపల్లి శ్రీనివాస్ కోడికత్తి సీను, ఆయనకి సంబంధించిన కేసులో కూడా కనీసం కోర్టుకు హాజరుకాల, ఏది సాక్షిగా ఎందుకు వెళ్ళా? మరలా ఇక్కడ Chandrababu Naidu గారి పైన కేసు ఉందా లేదా సాక్ష్యాధారాలతో సార్ రుజువు చేయండి, ఖచ్చితంగా ఆయన తప్పు చేస్తుంటే శిక్ష శిక్షార్హుడే ఆయన. అట్లాగే ఈ లిక్కర్కి సంబంధించిన దాంట్లో కూడా ముడుపులు చెల్లిస్తే దానిపైన కూడా మీరు కేసు పెట్టండి, ఈడీని కావచ్చు లేదా సిబిఐని కావచ్చు కోరండి, దర్యాప్తు చేయమనండి. నిజంగానే ఇందులో స్కాములు జరిగితే ఎవరైనా Chandrababu Naidu గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ఎవరైనా ఒకటే, ప్రజా సొమ్ము తినకూడదు, ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు. అధికారం అప్పచెప్పినప్పుడు అంతా నా ఇష్టమే, ప్రజలు ఏమనుకున్నా పర్వాలేదు, ఏమైపోయినా పర్వాలేదని ఇష్టారీతిగా చేసేసి ఇవాళ వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళ మీద, వీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ మీద కేసులు పెట్టుకొని జాప్యం చేసుకుంటా ప్రజాధనాన్ని దుర్వినియోగపరిస్తే, ఎందుకు ప్రజాధనం దుర్ దుర్వినియోగం అని అంటున్నానంటే ఈ కేసులు పెట్టుకుంటారు, వీటి వాదనల కోసం ప్రజాధనాన్ని ఉపయోగిస్తున్నారు అధికారంలో ఉన్నవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు అదొక నిర్ణయం తీసుకున్నారు కదా మూడు రాజధానులని, దాని వలన ఎన్ని వందల కోట్ల ప్రజాధనాన్ని కోర్టుల ద్వారా ఖర్చు పెట్టారండి. ఎన్ని కేసులు ఎన్ని కేసులు అదొక్కటే కాదు, ఎన్నో కేసులు ప్రభుత్వం తీసుకున్న పిచ్చి నిర్ణయాల వల్ల మరలా దానిపైన కోర్టుకు ఎవరో పిల్లు వేసినప్పుడు దాన్ని వాదించడానికి ప్రజల సొమ్ముని ఉపయోగించారు. సో ఇప్పుడు Chandrababu Naidu గారు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారి లిక్కర్ స్కామ్కి సంబంధించిన దాంట్లో కూడా ఇదిగో ఇప్పుడు కోట్లు ఖర్చు పెడుతూ ఉన్నారు. సో అయితే నిజంగా తప్పు ఎవరిదని తెలిసిన తర్వాత సదరు ఎవరైతే తప్పు చేసినట్లు రుజువు అవుతుందో వాళ్ళ దగ్గర నుంచి ఆ ఫీజులు కూడా వసూలు చేయండి. ప్రజాధనాన్ని ఎందుకు ఈ విధంగా ఖర్చు పెట్టాలా?
ఇది పరిస్థితి. సో జగన్మోహన్ రెడ్డి గారు ఫైనల్గా చెప్పదలుచుకుంది ఏంటి అంటే, మొత్తం Liquor Scam అనేది ట్రాషు, ఏమీ లేదు, వీళ్ళందరూ అమాయకులే. వాసుదేవరెడ్డి దగ్గర నుంచి పిఎస్ఆర్ ఆంజనేయుల వరకు వీళ్ళందరినీ టార్గెట్గా చేస్తున్నారు. పివి సునీల్ కుమారు దళిత ఐపీఎస్ అధికారి, మరి ఆయన ఏ రకంగా వ్యవహరించాడో మనకు తెలియదేం కాదు కదా. ఆయన ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, మీకు గుర్తుందో లేదో, నాకు బాగా గుర్తు. ఎవరైనా సరే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్ట్ పెడితే వాళ్ళ ఆస్తులు జప్తీ చేస్తానని చెప్పేసి చెప్పారు. ఎంత దారుణమైన పదం అండి అది. ఒక ఐపీఎస్ అధికారి చెప్పే మాటలేనా? చట్టపరమైన చర్యలు తీసుకుంటానంటాం వేరు, కానీ వాళ్ళ ఆస్తులు జప్తీ చేస్తానంటే ఏంటి అసలు, ఏం జరుగుతుంది? ప్రజాస్వామ్యమా లేకపోతే బ్రిటిష్ పరిపాలన? పోలీస్ అధికారి మాట్లాడే మాటలు అవి? ఇది వీళ్ళ వ్యవహార శైలి. వాళ్ళని వెనకేసుకొచ్చి భుజాన మోసుకొచ్చేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎందుకు అంత అమితమైన అభిమానం? నిజంగా బ్రహ్మాండంగా పనిచేస్తే ఎవరైనా అప్రిషియేట్ చేయండి, కానీ ఎవరిని పడితే వాళ్ళని అత్యుత్సాహం ప్రదర్శించేసి రాజకీయ నాయకులాగా ప్రవర్తిస్తే వాళ్ళని కనుక సపోర్ట్ చేశారనుకోండి, అది Chandrababu Naidu గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా, సో ఆటోమేటిక్గా ప్రజలు తిప్పి కొడతారు తిరిగి, అది ఎవరైనా సరే. సో వాటిని దృష్టిలో పెట్టుకొని ఎప్పుడైనా సరే మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా వ్యవహరించాం, ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ రకంగా వ్యవహరిస్తున్నాం, రేపు మరలా అధికారం వస్తే ఏం చేయబోతాం, ఇట్లాంటివన్నీ కూడా ముందే ఒక పక్క ప్రణాళికబద్ధంగా మాట్లాడుకుంటూ ఉన్నట్లుంది. సో ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో ప్రజల దగ్గరికి వెళ్ళటం, అధికారంలో ఉన్నప్పుడేమో ప్రజలకి సంబంధం లేకుండా ఉండటం, అది ఎవరు చేసినా తప్పే. Chandrababu Naidu గారు చేసినా, జగన్మోహన్ రెడ్డి గారు చేసినా, లేదా రేపు పవన్ కళ్యాణ్ గారు ఆ రకంగా చేద్దాం అనుకున్నా, ఎవరు చేసినా కానీ ప్రజలు మాత్రం సూక్ష్మంగా గమనిస్తూ ఉంటారు, తగిన గుణపాఠం అయితే చెప్తారు ఎవరు తప్పు చేసినా. ఇది మాత్రం గుర్తుంచుకోండి, ఏ రాయకు రాజకీయ నాయకులైనా ఏ ప్రజానాయకుడిగా ఎదగాలనుకున్న వారైనా కానీ. అలా కాకుండా అధికారం రాగానే మేము ఇష్టం వచ్చినట్టు మేసేస్తాం, మా వాళ్ళకి తినిపించేస్తాం, దోచేస్తాం అని దాచేసుకుంటాం, తిరిగి మరలా వాళ్ళ మీద కేసులు పెడతాం అని అనుకుంటే జనాలు మాత్రం అమాయకులేం కాదు. ఇది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Chandrababu Naidu గారు అంట బెయిల్ పైన ఉన్నారు, మరి జగన్మోహన్ రెడ్డి గారు దేనిపైన ఉన్నారు? అట్లాగే లిక్కర్ స్కామ్లో ఒక సవాల్ అయితే విసిరారు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారికి, మీరు ఛాలెంజ్ విసురుతున్న నిరూపించండి అని చెప్పేసి అన్నారు. మరి చూద్దాం వాళ్ళు నిరూపించగలుగుతారా లేదా అనేది. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.